Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో ఏంటంటే టెట్ ఎడిట్ ఆప్షన్ మోడిఫై కానీ ఉంటుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది, అదేంటో చెప్తాను. దానికంటే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. లేటెస్ట్గా వచ్చే టెట్ I కావచ్చు, డిఎస్సి అప్లికేషన్స్ కావచ్చు, లేదా గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్లో మీకు వస్తుందన్నమాట. మీరు అక్కడి నుంచి చూసి అయితే తెలుసుకోవచ్చు. సో అది సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రం మీకు తెలుస్తుంది. అండ్ దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి, మీరు వెంటనే అప్డేట్ అయితే వస్తాయన్నమాట. సో టెట్ యొక్క వెబ్సైట్ ఇదేనమండి. AP TET July 2024కి సంబంధించి అప్లికేషన్స్ అనేవి మనకి జూలై 3వ తారీఖున మొదలయ్యి ఆగస్టు 3వ తారీఖుతో ఎండ్ అయిపోయినాయి అనమాట. అంటే ప్రజెంట్ పేమెంట్ ఆప్షన్స్ కానీ అప్లికేషన్స్ కానీ అన్నీ క్లోజ్ అయిపోయాయి. కొంతమంది అడుగుతున్నారు ఎలాంటి ఎడిట్ ఆప్షన్స్ కానీ మోడిఫై ఆప్షన్స్ కానీ ఉంటాయా వస్తాయా అని చెప్పేసి. దాని గురించి ఇప్పుడు మీకు ఒక క్లియర్గా వీడియో చెప్తాను అనమాట. సో ఇది నా సైడ్ నుంచి కాదు, మీ సైడ్ నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నోటిఫికేషన్స్లో ఏపీ టెట్ నోటిఫికేషన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఏపీ టెట్ వాళ్ళ అఫీషియల్ నోటిఫికేషన్ అయితే కనబడుతుంది అనమాట. మొత్తం 8 పేజీలు అయితే ఉంటుంది ఇది. సో ఇందులోనే మనకి ఎడిట్ ఆప్షన్కి సంబంధించిన వివరాలు డీటెయిల్స్ కరెక్ట్గానే ఉన్నాయి. బట్ చాలామంది చదవకపోవడం చేత దాన్ని నోటిఫికేషన్ని మిస్ అవ్వడం వల్ల తెలియట్లేదు అనమాట. ఇప్పుడు నేను దాన్ని మీకు విత్ ప్రూఫ్తో సహా చూపిస్తా, ఎడిట్ ఆప్షన్ ఉంటుందా లేదా అని చెప్పేసి. సో ఇక విషయం ఏంటంటే టెట్కి సంబంధించి వీళ్ళు అన్ని చోట్ల కూడా హాల్ టికెట్స్, డౌన్లోడింగ్ డేట్స్, అదేవిధంగా application submit dates, schedule dates, key రిలీజ్తో సహా డేట్స్ ఇచ్చారు. కానీ ఎక్కడా కూడా ఎడిట్ ఆప్షన్కి సంబంధించిన డేట్ ఇవ్వలేదు. సో కాబట్టి ఎడిట్ ఆప్షన్స్ అనేవి లేవు. ఈ ఒక్క పాయింట్తోనే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు అంటే కాదు, ఇంకో పాయింట్ కూడా ఉంది. అదేంటంటే ఇక్కడ మీరు చూడవచ్చు, సారీ ఇక్కడ సో సిక్స్త్ పాయింట్ కనుక మీరు చూసినట్లయితే detailed for applying online for giving the information bulletin, candidates can download that information bulletin free of cost from the AP TET website from 2/7/2024 onwards. Candidates can submit their applications online from 3/7/2024 to 3/8/2024. No candidate is allowed for edit and modify that the application once submit. So వీళ్ళు క్లియర్గా చెప్పారు ఇక్కడ మనకి 2 జూలై 24వ తారీఖున మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 3 జూలై 24 నుంచి 3 ఆగస్టు 24 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేవి మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. వన్స్ ఒక్కసారి ఎవరైతే అప్లికేషన్ సబ్మిట్ చేశారో వాళ్ళకి ఎలాంటి ఎడిట్ ఆప్షన్ కానీ మాడిఫై ఆప్షన్ కానీ ఇవ్వబడదు అని వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. సో కాబట్టి టెట్కి సంబంధించిన ఎలాంటి ఎడిట్ ఆప్షన్ కానీ మాడిఫై ఆప్షన్ కానీ రావు.
అండ్ ఇక్కడే వాళ్ళ నోట్లో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు అప్లై చేసిన అప్లికేషన్లో ఏమైనా కరప్షన్స్ కానీ మోడిఫికేషన్స్ కానీ ఉంటే 750 రూపీస్ కట్టి మళ్ళీ సపరేట్గా ఇంకో అప్లికేషన్ చేసుకోమన్నారు. కానీ అలా చేసుకోవాల్సిన అవసరం లేకుండానే లాస్ట్లో మనకి పాత టెట్ అప్లికేషన్ డిలీట్ చేసి కొత్తగా పెట్టిన అవకాశం కూడా ఇచ్చారు. కాబట్టి మళ్ళీ ఎడిట్ ఆప్షను, మాడిఫై ఆప్షన్స్ అనేవి రావండి. మీరు పెట్టిన ఆప్షన్సే, మీరు పెట్టిన అప్లికేషనే ఫైనలైజ్ అయితే ఉంటుందన్నమాట. సో త్వరలోనే ఆల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి. మరి దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాం. అవి మీరు మిస్ అవ్వకుండా పొందాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ మన టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అవ్వండి.